హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనము Chandanagar cha Raja దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ ప్లేస్ లొకేట్ అయి ఉన్నది ఆ, చందానగర్ నియర్ లింగంపల్లి. సో అక్కడ చెన్నారెడ్డి హాస్పిటల్ అంటే ఎవరన్నా చెప్తారు. సో ఆ ప్లేస్ దగ్గర ఆ, వచ్చి మీరు చూసారనుకోండి, ఆ లైటింగ్కే మీకు కనిపించేస్తుంది. సో శేరిలింగంపల్లి కాన్స్టిట్యుయెన్సీలో చాలా పెద్ద గణేష్ ఇది. సో మీకైతే ఇప్పుడు ప్రజెంట్ చూపించేది ఏంటంటే ఇక్కడ ఎట్లా ఏ- ఎలాంటి ఏర్పాట్లు అవుతున్నాయి, ఆ, రేపే గణేష్ చవితి ఉంది కాబట్టి సో ఎలాంటి ఏర్పాట్లు అవుతున్నాయి, ఆ, ఎ- ఎవరెవరు చూసుకుంటున్నారు, ఎంతమంది వర్కర్స్ వర్క్ చేస్తున్నారు, అవన్నీ ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను. సో ఈ డెకర్ అనేది మాకు చాలా టెన్షన్ పెట్టింది. ఎందుకంటే మేము అనుకున్న ఫస్ట్ డెకర్ కాదు ఇది, తర్వాత డెకర్ ఇది. కానీ చాలా అంటే చాలా కష్టపడి అన్న వాళ్ళు అది ఇది సెలెక్ట్ చేసేసి పక్కా ఇది ఒకటి సెలెక్ట్ చేశారు. సో ఇక్కడ ఉన్న ఈ అన్న అయితే మెయిన్ మెయింటెనెన్స్ అన్నీ చూసుకుంటాడు. ఏది సెలెక్షన్ అయితే ఏ- ఏ క్లాత్ ఎట్లా ఉంటుంది అవన్నీ సెలెక్షన్ ఈ అన్ననే చూసుకుంటాడు. పేమెంట్స్ కూడా ఈ అన్ననే చేస్తాడు. సో చూస్తున్నారు కదా మన మండపం ఎంత మంది అయితే కష్టపడుతున్నారో. సో ఆ వాళ్ళందరికీ కూడా చాలా చాలా థ్యాంక్ఫుల్ thank you చెప్తున్నాను. సో మీరైతే విజిట్ అవ్వాలి అనుకుంటే పక్కా వచ్చి చూడండి, మీ కోరికలు కూడా మంచి నెరవేరుతాయి. ఎందుకంటే ఇది దగ్గర దగ్గర ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి పెడుతున్నారు. సో మీరు కూడా వచ్చి విజిట్ అవ్వండి, మీ కోరికలు కూడా పక్కా నెరవేరుతాయి. గణేష్ అనేది మామూలు గణేష్ కాదు, చాలా మహిమగల గణేష్. సో మేము కూడా ఏ ఒక్కటి కూడా తగ్గకుండా ప్రతి ఒక్క పూజ నీట్గా చేస్తాం మేము కూడా ప్రతి ఒక్కటి. చూడండి ఎంతగానో కష్టపడుతున్నారో. డైలీ డైలీ వర్కర్స్ అయితే minimum to minimum ten members అయితే ఉంటారు. ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటారు. దాంట్లో క్లాత్ ఫినిషింగ్ కానీ, ఏసీ వర్క్ కానీ ఏదన్నా సరే చాలా నీట్గా చేస్తారు. ఇప్పుడు నా ముంగట ఉన్న అన్ననే ఏసీ వర్క్ అన్నీ ప్రిపేర్ చేస్తారు. లోపల ఏసీ పెట్టిస్తాము, ఎందుకంటే చాలా హీట్ ఉంటుంది కదా లోపల ఉన్న లైటింగ్స్కి. సో because దాని దానివల్లనే మేము ఏసీ పెట్టిస్తాము. సో ఇప్పుడు ఈ డెకర్ డెకర్ పర్సన్ డెకర్ అయితే ఎవరైతే చేస్తున్నారో ఆయన పేరు యష్ అన్నట్టు. ఇగో ఇప్పుడు మేము చూపించచ్చని. Thank you so much అన్న, మీ వల్లనే ఇంత మంచిగా దొరికింది. ప్లస్ క్రేన్తో కూడా చాలా సపోర్టింగ్తో చేశారు. ఈ సెటప్ అనేది మొత్తం మ్యాక్సిమం మ్యాక్సిమం క్రేన్తోనే పైకి పెట్టించాము. లేదంటే అసలు చాలా బరువు ఉన్నాయి ఇవన్నీ, వాళ్ళు మోయలేకపోతుండే. క్రేన్ ఉండే సపోర్ట్తోనే వీళ్ళు ఇంతగానం చేసారు. కానీ చాలా అయితే చాలా కష్టపడ్డారు. చిన్న చిన్న బొమ్మలు అట్లా సెటప్ అంటే నీట్గా ఉండేటట్టు మండపం వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. సో లోపల ఇండోర్ వచ్చేసి ఇట్లా మెరూన్ అండ్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తోనైతే పేపర్ వర్కింగ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, దాంతోనైతే ఇట్లా డెకర్ చేశారు. ఇంకా జూమర్స్ వస్తాయి, అవి వస్తాయి. ఇప్పుడు చూడండి ఇక్కడ స్తంభాలు కానీ అవన్నీ కానీ చాలా నీట్గా చేస్తారు. మీకున్న ఇప్పుడు కనిపించే ఫినిషింగ్ కాకుండా మీరు కానీ ఫెస్టివల్ రోజు వచ్చినప్పుడు ఫినిషింగ్ చూడాలి.
మస్తు ఉంటుంది. మీరు కూడా వచ్చి visit.
Welcome back to Manoj Shetty five zero four eight. So ఈరోజు వచ్చేసి చందానగర్ చా రాజారి దగ్గరకు వచ్చేసాము. నీకు ఆల్రెడీ నేను ముందు చూపిస్తాను ఎట్లా ప్రిపరేషన్ అయింది ఇక్కడ అంతా, ఎట్లా డెకరేట్ చేసిరు, ఎంత మంది డెకరేట్ చేసిరు, ఎవరెవరు సపోర్ట్ చేసిరు. సో వాళ్ళందరూ ఈరోజు వస్తారు పూజకి. సో మీరు కూడా చూడాలనుకుంటే వచ్చేసేయండి చందానగర్ కా చా రాజా. మన చెన్నారెడ్డి హాస్పిటల్ లైన్ లోనే ఉంటుంది చందానగర్ దగ్గర. సో మీకు అయితే లొకేషన్ తొందరగా దొ- దొరుకుతుంది. సో మీరు కూడా ఫాస్ట్గా వచ్చి విజిట్ అవ్వండి. శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఇది ఒక్కటే బిగ్గెస్ట్ గణేష్, చాలా గ్రాండ్ గా చేస్తారు. లోపల వెళ్ళి చూడంగానే చాలా గ- గుడి ఫీలింగ్ ఉంటది. మీకు చూడండి, మొత్తం చూపిస్తాను నేను ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా. Thank you.
చూసిరా ఫ్రెండ్స్, నిన్న చూపించిన దానికి ఈరోజు చూపించిన దానికి ఎంత ఫరక్ వచ్చిందో చూడండి. అసలు ఈ సెటప్ చూసి ఎవరన్నా అమ్మ రియల్గా టెంపుల్ అయినా అన్నట్టు అనిపిస్తుంది. సో ప్రతి ఒక్కటి ఎలా చేశారో, పైన శివుణ్ణి కానీ, ఇక్కడ ముంగట గజస్తంభం కానీ, ముంగట నంది కానీ చాలా మంచిగా అలంకరణ చేశారు. మాకు ఇక్కడ అయితే ఇట్లా ఫెస్టివల్ స్టార్ట్ అయిందంటే చాలు, ఇక్కడ గణేష్ పెట్టిరంటే చాలు, ప్రజలైతే పబ్లిక్ అయితే చాలా మంది అయితే చాలా మంది వచ్చి విజిట్ అవుతారు. సో మాకు ఎంట్రన్స్లో అయితే ఫస్ట్ గజస్తంభం, గజస్తంభం తర్వాత నంది, నంది తర్వాత లోపలికి లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇట్లా మొత్తం ఇక్కడ ఇండోర్ సెటప్, మనం ఫోటో షూట్ చేసుకోనికి అన్న ఏదున్నా కానీ ఇక్కడ సైడ్స్కి ఇక్కడ ఇక్కడ చేసుకోవచ్చు. సో సెంటర్ వచ్చేసరికి వెంకటేశ్వర స్వామిని అయితే ఏ- ఏర్పాటు చేశారు అట్రాక్షన్గా, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ టైప్లో. సో ఇట్లా వెంకటేశ్వర స్వామిని చేసేసరికి ఇక్కడ అందరు చాలా మంది అయితే ఫొటోస్ దిగుతున్నారు. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు నిన్న చూపించిన డెకర్కి దీనికైతే ఎంత ఫరక్ ఉందంటే అంత ఫరక్ ఉంది. ఇంత మంచి డెకర్ అసలు మా శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఎవ్వరు కూడా చేయరు ఈ అన్న వాళ్ళు తప్ప. ఈ అన్న వాళ్ళ ఈ అన్న వాళ్ళ యూత్ నేమ్ వచ్చేసి Siddhi Vinayaka youth association and frozen dudes కూడా అంటారు. ఫ్రోజన్ డ్యూడ్స్ అంటే వీళ్ళు minimum minimum eighteen members, fifteen to eighteen members దాకా ఉంటారు. నియర్లీ వాళ్ళు చైల్డ్హుడ్ టైమ్స్ నుంచి వీళ్ళందరూ ఫ్రెండ్సే. సో ఆ ఫ్రెండ్సే ఇంతగానం తీసుకొని వచ్చింది. వీళ్ళు నార్మల్గా two feets three feets Ganesh start చేసి ఇంత హై ఇంత హై బడ్జెట్ లెవెల్ టైప్లో తీసుకొని వచ్చారు. అంటే వాళ్ళు అంత భక్తిలో నీలమయ్యారు, అంత ప్రౌడ్గా చేస్తున్నారు మొత్తము. ఎవ్రీ టైం ఎవ్వరికి పబ్లిక్కి మన నేమ్ పోవద్దు అనేసి ఇంత మంచి ఏర్పాట్లు చేస్తారు. ఎవ్వరికి కూడా ఏం కాదు అక్కడ. ప్రజ ఈ అన్న చూడండి, ప్రతి ఒక్కటి మెయింటెనెన్స్ అంతా అన్ననే చూసుకుంటాడు.
ప్రజెంట్ అయితే ఫస్ట్ పూజ అయితే అయిపోయింది మాకైతే. పూజ అవ్వగానే ఇక అందరూ పబ్లిక్ వచ్చి దండం పెట్టుకుంటున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు. సో ఇవన్నీ చేస్తున్నారు. చూడండి మా గణనాథుడిని చూడండి ఎంత హైలైట్గా నిలిచారు. ట్వంటీ సిక్స్ ఫీట్స్ ఉంటుంది మా దగ్గర. సో ప్రతి ఒక్కటి అసలు కుందన్ వర్క్ కానీ అన్నీ నీట్గా చేపిస్తాం దగ్గరుండి. ఒక్కొక్క అన్న, పృథ్వీ అన్న అని ఉంటాడు, పృథ్వీ అన్న వచ్చేసి ఇట్లా కుందన్ వర్క్ చూసుకుంటాడు. ప్రవీణ్ అన్న వచ్చేసి మొత్తం షెడ్ గురించి కానీ మెయింటెనెన్స్ది సపరేట్గా అవి ఇవి ప్రతి ఒక్కటి చూసుకుంటారు. అట్లా బంటి అన్న, బబ్లు అన్న, వినయ్, గణేష్ అన్న, గణేష్ అన్న వచ్చి ఇక పూజ టైంలో పంతులు పక్క నుంచి ప- పక్కకు కూడా కలదాడు, అట్లా చూసుకుంటాడు గణేష్ అన్న వచ్చేసి. నందన్న కానీ శర్మ అన్న కానీ వీళ్ళందరూ చాలామంది. శ్యామ్ అన్న ఉంటాడు, శ్యామ్ అన్న వచ్చేసి ఆ, ప్రతి దానికి ఏమైనా అమౌంట్ తక్కువ అయితే చేస్తూ ఉంటాడు, అన్నీ సపోర్టింగ్ చేస్తుంటాడు. Thank you, thank you so much అన్న. అసలు మీ మీ మీకున్న డెడికేషన్ మా అంద మిగతా వాళ్ళకు కూడా రావాలని కోరుకుంటున్నాను నేను కూడా. మీ ఫ్రెండ్షిప్లో ఉన్న డెడికేషన్ అయితే పక్కా ప్రతి ఒక్కరికి ఉండాలి. అది ఫ్రెండ్షిప్ అంటే మీరే చూ మిమ్మల్నే చూపించాలి, మీరంటేనే ఫ్రెండ్షిప్. అసలు హైలైట్ ఉంటుంది మా చందనగర్ గ్రూప్లో. అసలు చూడండి చిన్న పిల్లలు కూడా అసలు ఎంత మంచిగా దండం పెట్టుకుంటున్నారు.
मेरा मन रमता जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता जय देव जय देव।
చూడండి ఎంతమంది వెయిటింగ్ చేస్తున్నారు, చాలా పబ్లిక్.
अष्टौ सिद्धि दासे संकट को भरी, विनाशन मंगल प्यारे, भोगी सूरज प्रकाश ऐसी छवि तेरी, स्थल मद मस्तक चुने शशि बिहारी जय देव जय देव जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता जय देव जय देव। भाव भगत से कोई शरणागत।
వస్తున్నా.
మా చందనగర్, ఆ చందనగర్ నుంచి వచ్చినాం.
చందనగర్ నుంచి వచ్చింది కదా, ఇంత పెద్ద గణేష్ ఎక్కడైనా చూసిరా చందనగర్లో?
అయితే ఈ రోజు అయితే నేను చూడలేదు. చందనగర్ మొత్తంలో అయితే మనదే చందనగర్ గణేష్ పెద్దది.
ఉన్నది.
ఇంకా ప్రసాదాల కాడికి ఇక ఫస్ట్ ఇక పూజ అయ్యిందంటే అసలు మనందరికీ గుర్తొచ్చేది ప్రసాదమే. ఫస్ట్ ప్రసాదం గిన్నెలు తీసుకొని వచ్చి బయట పెట్టేస్తాం మేము. చాలా మంది క్రౌడ్ వస్తుంది కాబట్టి మనం లోపటైతే సర్వ్ చేయలేము. సో వాళ్ళు లోపటనే సర్వ్ చేస్తే లోపట అంతా డిష్ మొత్తం గ గలీజ్ అయిపోతుంది అనేసి అక్కడనే చేస్తాము. డిస్టర్బెన్స్ అయిపోతుంది అని పబ్లిక్కి, వేరే పబ్లిక్ వచ్చినప్పుడు. సో ఈ ఈ రోజు అయితే మనకి సాయి సాయి అన్న అని ఉంటాడు. ఆ అన్న అయితే మనకి ఇట్లా టిఫిన్స్ అయితే పంపించారు. వాళ్ళకి ఉడిపి హోటల్ ఉన్నది. సో ఆ అన్న అయితే ఇట్లా పంపించాడు టిఫిన్స్. ఇక కొంతమంది అయితే ఆ ఆంటీ వాళ్ళ పక్కన ఉన్న గల్లీ వాళ్ళ ఆంటీ వాళ్ళు వాళ్ళ ఇల్లు అయితే ప్రసాదం అయితే తీసుకొని వచ్చారు. వాళ్ళు కూడా చాలా ప్రసాదాలు అయితే తీసుకొని వచ్చారు. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి ప్రసాదాలు అన్నీ కూడా. ఇప్పుడు టిఫిన్ కూడా చేస్తున్నారు చాలామంది. సో రోజు రోజు thank you so much for watching my video.